శుక్రవారం వచ్చింది కానీ అమ్మవారు ఎందుకు రాలేదు ఎవరైతే వక్షస్థలం మీద తన్నారో వారే వచ్చి ప్రార్థన చేయాలి భృగు మహర్షి దివ్య దృష్టితో చూసి అమ్మా నేను లోక కళ్యాణం కోసం అలా చేయవలసి వచ్చింది ఈ కలియుగంలో మానవులు చపల చిత్తులు అనేక పాప కర్మలు చేస్తూ ఉంటారు స్వామివారు కానీ దండన విధిస్తే ఒక్కరు కూడా తట్టుకోలేరమ్మా ఒక బిడ్డని తండ్రి కొడుతూ ఉన్నారు అనుకోండి అమ్మ అడ్డుపోకపోతే కొట్టి కూడా చంపేస్తారమ్మా దయ ఎక్కుడు ఉంటుంది హృదయంలో ఉంటుంది కాబట్టి నేను అలా చేయవలసి వచ్చింది తల్లి నీవు నా కూతురుగా ఆవిర్భవించవమ్మా అని ప్రాధాయపడతాడు అందుకే ఇప్పుడు మనం కళ్యాణం చేసేటప్పుడు ప్రవర చదువుతారు అమ్మవారి భృగు సంకల్ప ఉత్తర పల్గుని నక్షత్రే కన్యాదాసో శ్రీదేవి కన్యాం దాస్యామి అంటారు స్వామి వారికి పద్మావతి అమ్మవారు ఎందుకు గుడిపక్కన ఉంటారు ముందు వివాహమాడింది ఆ పద్మావతి అమ్మవారు ఆ అమ్మవారు భూ కారుణ్య లక్ష్మిగా భూదేవిగా స్వామివారికి అనుమానింపులు చేరింది ఇప్పుడు ఈమె పన్నెండు సంవత్సరాల తర్వాత స్వామివారి మీద అనుగ్రహించి అంతవరకు స్వామివారికి విలువ లేదు వెంకటేశ్వర స్వామికి శ్రీనివాసుడు వాసుడు ఎప్పుడయ్యారు అమ్మవారిని వివాహం చేసుకున్న తర్వాత శ్రీ అంటే లక్ష్మీదేవి ఎప్పుడు పద్మావతి అమ్మవారు అనే పేరుతో ఇక్కడే ఉండి అందరిని అనుగ్రహించి లక్ష్మి అని చెప్పేసి వెళ్ళిపోతాడు ఏకదేళ మూర్తిగా నేను తిరుమలలో ఉంటానని చెప్తాడు అప్పుడు అమ్మవారు అనుకుంటుంది స్వామి నా కోసం పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశాడు ఇంకా ఆయన ఎడబాసి ఉండకూడదని అమ్మవారు వ్యూహలక్ష్మిగా శ్రీదేవిగా స్వామి వారికి కుడివైపున చేరింది అందుకే ఆ అమ్మవారి వేదం ఇరవై నాలుగు నామాలతో స్తోత్రం చేస్తుంది కళ్యాణంతో జరిగేటప్పుడు మాంగళ్యదారులకు పూజ చేసేటప్పుడు మీ అందరి చేత కుంకుమార్చన చేసేటప్పుడు ఆ ఇరవై నాలుగు నామాలు నూట ఎనిమిది నామాలతో మీ అందరి చేత అర్చన చేతురు కానీ ఇప్పుడు అలా అమ్మవారు శ్రీదేవి భూదేవిగా ఎవరు వచ్చారు ఆ వేదవతే భూదేవి భూకారుణ్య భూకారుణ్య లక్ష్మి ఉంటారు ఈ మహాలక్ష్మి సాక్షాత్ పద్మావతి అమ్మవారు తిరుచానూరులో ఉంది ఆమె మూల లక్ష్మి ఆమె కుడిపక్కలు ఉంటారు వ్యూహ శ్రీదేవి ఈమె శ్రీదేవి ఆమె భూదేవి భూ కారుణ్య లక్ష్మి శ్రీదేవిగా ఇరువురు ఉన్నారనమాట ఇది కథ మనం భర్తలకు ఏ దేవతామూర్తిగా ఎడమ పక్కే ఉంటారు అని వెంకటేశ్వర స్వామి వారికి మాత్రం కుడి పక్కన ఉండడానికి కారణం మూల లక్ష్మి అయినటువంటి పద్మావతి అమ్మవారు కుడి పక్కన ఉన్నారు కాబట్టి ఇది కదమ్మా లక్ష్మీరమణ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒక చిన్న వినపం చేస్తున్నానమ్మా ఇక్కడ స్వామి కళ్యాణం జరుగుతోంది ఈ కళ్యాణం చూసిన వారికి విన్నవారికి ఇక్కడ చేస్తున్నటువంటి దంపతులకి పరస్తిలో చెప్పింది అనమాట మహాసంకల్పంలో మమ అంటే మన కోసం అంటే ఇప్పుడు పుట్టి ఉన్నాము ఏకదక్షిణ పర్యంతం పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు బాల్య యవ్వన కౌమార వార్థకేషు నాలుగు దశలలో మీరు ఇక్కడ కూర్చుని ఈ కళ్యాణాన్ని చూస్తున్న సమయం ఆసన్నమైన దాన్ని కాలానికి తెలియజేస్తున్నాం బాల్య యవ్వన కౌమార వార్ధకేశు అనావృత సమస్త అమ్మా దిత కంఠ శోషస్తోంది ఎంత ఫలితమో చెప్తున్నాను మీరు తెలిసి తెలియకుండా చేసినటువంటి మహాపాతకాలు వేరు పాపాలు వేరు దొంగతనం చేయడం మోసం చేయడం పాపం మహాపాతకాలు అంటే మద్యపానము మాంసభక్షణము జూదము వ్యభిచారము ఈ నాలుగు కూడా మనం ఏదో ఒక లౌల్యం చేత పతనమైపోతే ఈ కన్యాదానం చూడడం వల్ల సమస్త దుర్తక్షయార్థం నశించి పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం శ్రీదేవి భూదేవి కళ్యాణం చూసిన వారికి మహాపాతకాది సమస్త దుర్తక్షయార్థం దశ పరేశాం మీ తర్వాత పదితరాలు దశ పూర్వేశాం మీ ముందు పదితరాలు మద్వంశానం మీ వంశం మాతృవంశానం మీ అమ్మ వంశం పితృనాం సర్వేషం మీ దాయాదు ఎవరైనా మరణించి నరక ఉన్నారు ఉన్నారనుకోండి మీరు చూసిన ఈ కళ్యాణ మహోత్సవం వల్ల వాళ్ళకి విముక్తి కలుగుతుంది ఉత్తీర్ణస్ ఎప్పటి వరకు ప్రసరిస్తాయో అప్పటి వరకు శ్రీహరిలోకే నివాసబ్దం ద్వికృత అగ్నిష్టోమ హజపేయ పౌర్ణిక శత క్రతువులు నూరు యజ్ఞాలు చేస్తే ఎంత పుణ్యమో ఈ కళ్యాణ మహోత్సవాన్ని వీక్షిస్తే అంత పుణ్యం శతక్రతువులు కదా ఒక అశ్వమేద పుణ్యం కూడా ఉంటుంది అందుకే ఈ రోజు విశేషమైన రోజు రెండు నక్షత్రాలు ఉన్నాయి శ్రవణ నక్షత్రము ఉత్తరాషాఢ నక్షత్రము అమ్మవారిది ఉత్తరాషాఢ నక్షత్రం అయితే స్వామివారిది శ్రవణ నక్షత్రం ఈ రోజు వైకుంఠ ఏకాదశి కంటే గొప్ప పర్వదినంగా భావిస్తున్నాం లక్ష్మీరమణ గోవిందమణ గోవింద